పెనుగంచిప్రోలు పట్టణంలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో మండలంలోని పలు గ్రామాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు సామినేని ఉదయభాను ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఉదయభాను మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రానికి భారీగా నిధులు సమీకరణ జరుగుతోందన్నారు. గ్రామీణ అభివృద్ధికి పవన్ కళ్యాణ్ భారీగా నిధులు మంజూరు చేస్తున్నారని చెప్పారు. రానున్న 4 ఏళ్లలో రాష్ట్రం మరింత అభివృద్ధి సాధిస్తోందని తెలిపారు.
అలాగే పెనుగంచిప్రోలు గ్రామ పార్టీ, అలాగే మాజీ పోసల కార్పొరేషన్ డైరెక్టర్ చేని కుమార్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను.
గ్రామ కమిటీ, గ్రామ అధ్యక్షులు ప్రతి ఒక్కరికి, వచ్చిన ప్రతి ఒక్కరు పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలానే ముచ్చింత
జై జనసేన, జై జనసేన.
జగ్గయ్యపేట నియోజకవర్గంలో జనసేన పార్టీకి కొత్తగా చేరికలు చాలామంది కూడా రావడం జరిగింది. పెనుగంచిప్రోలు మండలంలో ఓ పార్టీ కార్యాలయాన్ని కూడా మరి ఇక్కడ గింజుపల్లి నరసయ్య గారి ఇంటి ఆవరణలో కార్యాలయాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇప్పుడు మనందరికీ కూడా తెలుసు, ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మరి జనసేన పార్టీ బలోపేతం చేయడానికి కోసం కూడా అంతా సిద్ధంగా ఉన్నాం. అలానే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవాళ ప్రభుత్వంలో అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విషయం కూడా మనందరికీ తెలుసు. ఆయన తీసుకున్న పంచాయతీరాజ్ శాఖ కూడా అనేక రకాలుగా మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ పంచాయతీ కూడా రాని నిధులు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడం కోసం ఆయన కేంద్రంలోకి వెళ్ళి మొన్న కేంద్ర మంత్రుల్ని 3 రోజుల పాటు ఢిల్లీలో ఉండి 6 మంత్రులు కలిశారు. జలవనరుల శాఖ కానీ, టూరిజం శాఖ కానీ, ఆర్థిక శాఖ కానీ, ఇలా పంచాయతీరాజ్ శాఖ కానీ, ప్రత్యేకంగా మంచినీటి సౌకర్యం అన్ని గ్రామాల్లో ఉండాలి, ఎక్కడ మంచినీటికి ఇబ్బంది జరగకూడదని చెప్పి వారు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా కృషి చేస్తూ ఉన్నారు. అలానే కూటమి ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మరి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా మరి ముందుకు తీసుకెళ్లే విషయంలో అటు కేంద్ర ప్రభుత్వంతో మరి అన్ని రకాల సంబంధాలు పెట్టుకుంటూ నిధులు తీసుకువచ్చే విషయంలో కానీ, అలానే 18,000 కోట్లతోటి రాజధాని అభివృద్ధి, ఇదంతా కూడా మనకు చాలా గర్వకారణం. గతంలో మనకు రాజధాని అంటూ లేదు. ఇవాళ రాజధాని కోసం ప్రత్యేక నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి అన్ని రకాల మరి బిల్డింగ్స్ కానీ, రోడ్లు కానీ, మౌలిక సౌకర్యాలు కానీ తీసుకొచ్చే విషయంలో కూటమి ప్రభుత్వం తప్పకుండా బాగా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.